నమస్తే అండి, tempting bowls స్వాగతం. నేను మీ సిరి సంతోష్. ఈరోజు ఒక సింపుల్ అండ్ స్పైసీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసానండి. అదే ఎండు కొబ్బరి కారం. వేడివేడి అన్నంలోకి కానీ ఇడ్లీ దోశ లాంటి టిఫిన్స్కి కానివ్వండి, అసలు ఎంత బాగుంటుందో చెప్పలేం. దోశలు వేసేటప్పుడు పైన కొంచెం ఈ karappodi చల్లి చూడండి, అద్దిరిపోతుంది అంతే. అలాగే వేపుళ్లలో కూడా ఆఖరణ కాస్తంత ఈ పొడి చల్లితే చాలు, అసలు ఎంత బాగుంటుంది అనుకుంటున్నారు. చేయటం 2 నిమిషాల పనేనండి, కానీ నెల రోజులు నిల్వ పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ ఒక కప్పు డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ తీసుకుంటున్నాను. నేను ఎక్కువగా కొబ్బరి పొడితోనే చేస్తుంటానండి. ఇలా కొబ్బరి పొడి లేకపోతే ఎండు కొబ్బరినైనా ముక్కలు చేసి మిక్సీ పట్టుకోవచ్చు. కాకపోతే ఎండు కొబ్బరి ఎక్కువ రోజులు నిల్వ అయితే జిడ్డు వాసనలా వస్తుంది కదా. సో మీరు తీసుకునే ఎండు కొబ్బరి చిప్పలు కానీ పొడి కానీ ఏదైనా సరే ఫ్రెష్గా ఉన్నది చూసి తీసుకోండి. పొడి చేసేటప్పుడు ఎండు కొబ్బరి ఫ్రెష్గా ఉంటేనే ఈ పొడిని నెల రోజులైనా నిల్వ చేసుకోవచ్చు, లేదంటే పొడి కూడా జిడ్డు వాసనలా వచ్చేస్తుంది. ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో కొబ్బరి పొడి వేసేసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి పొడికి అరకప్పు కారం తీసుకోవాలి. మరీ ఘాటైన కారం అయితే కనుక కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్లంతా తగ్గించే వేసుకోండి. దీనికి ఒక పావు కప్పు వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. పొట్టు తీయక్కర్లేదండి, పొట్టుతోనే వేసేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే 3 టీ స్పూన్ల వరకు ఉప్పు పడుతుంది. కాకపోతే ఒకేసారి వేసేయకుండా చూసి మీకు తగ్గట్టుగా వేసుకోండి. అలాగే ఒక 3 రెమ్మల కరివేపాకు వేస్తున్నాను. ఇది పచ్చి కరివేపాకేనండి, వేయించింది కాదు. నిజానికి ఇలా కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేస్తే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కొంచెం క్వాంటిటీనే చేస్తున్నాను కాబట్టి కరివేపాకు కూడా వేశాను. అంటే ఒక 10 రోజుల వరకు అయితే కరివేపాకు వేసుకోవచ్చు. అంతకు మించి ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవాలంటే కరివేపాకును స్కిప్ చేసేసేయండి. దీన్ని ఇప్పుడు జస్ట్ ఒక 2 తిప్పులు తిప్పితే చాలండి. అన్ని సాఫ్ట్ ఇంగ్రీడియంట్సే కాబట్టి ఒక 2 తిప్పులకే ఈజీగా నలిగిపోతుంది. ఇంతేనండి, అయిపోయింది ఎండు కొబ్బరి కారం రెడీ. చాలా సింపుల్ కదా. దీని స్మెల్ పోకుండా ఒక ఎయిర్ టైట్ జార్లో స్టోర్ చేసుకుంటే చక్కగా నెల రోజులు నిల్వ ఉంటుంది. టేస్ట్ మాత్రం అల్టిమేట్ అంతే. ఈ కొబ్బరి కారాన్ని ఇంకో రకంగా కూడా చేసుకోవచ్చండి, అది మరోసారి పోస్ట్ చేస్తాను. ఈలోపు ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నచ్చిందో లేదో వీలైతే నాకు comment చేసి చెప్పండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం tempting bowls subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం.